జర్నలిస్టు కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ పేరు మీద ఏదైతే ఈ కార్యక్రమంని చేపట్టి 41 వారాల అయిన సందర్భంగా నేను ఇక్కడికి రావడం జరిగింది.
ఇలాంటి కాలనీ యొక్క అభివృద్ధి కమిటీ తీసుకున్న నిర్ణయం అభినందనీయం. ప్రతి కాలనీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ఎవరి కాలనీలో వాళ్ళు స్వచ్ఛ కాలనీగా మార్చుకుంటే అభివృద్ధిలో ఇంకొకరి మీద ఆధారపడకుండా మున్సిపాలిటీ కానీ గ్రామ పంచాయతీ మీద ఆధారపడి ఎవరి కాలనీని వాళ్ళు అభివృద్ధి పరుచుకుంటే చాలా బాగుంటుంది. ప్రతి కాలనీ అభివృద్ధి కమిటీలు కూడా ఈ స్వచ్ఛ సమైక్య కాలనీల పేరు మీద ఎవరి కాలనీ వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కాలనీ అభివృద్ధి కమిటీ వారిని హృదయపూర్వకంగా వాళ్ళకు అభినందించడం జరిగింది.
జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మేము గత 41 వారాల నుంచి ప్రతి ఆదివారం 2 గంటలు అనే నినాదంతో స్వచ్ఛ కాలనీ సమైక్య కాలనీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ప్రతి ఆదివారం ఒక 2 గంటల పాటు మేమందరం కాలనీ అభివృద్ధి కమిటీ ప్రతినిధులం, ఆలయ కమిటీ ప్రతినిధులం మరియు కాలనీ వాసులందరం కలిసి కట్టుగా మేము ఏదో ఒక ప్రాంతాన్ని ఎంచుకొని అక్కడంతా పరిసరాలన్నీ శుభ్రం చేస్తాము. అదేవిధంగా అక్కడ ఉన్న స్థానికులను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి చైతన్యపరిచే ప్రయత్నం చేస్తున్నాము. వారికి ప్రతిరోజు సేకరించిన చెత్తను పక్కన పెట్టుకొని వెంటనే మున్సిపల్ వాళ్ళు వచ్చే వెహికల్పై వచ్చినప్పుడే అందులో ఇవ్వాలని చెప్పి కోరుతున్నాము. ఇంటి చుట్టుపక్కల ఎక్కడ అపరిశుభ్రత ఉండకుండా చూసుకోవాలా, దానివల్ల వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని చెప్పి తెలియజేస్తూ పరిశుభ్రతపై వారికి అవగాహన పెంచుతున్నాము. అదేవిధంగా మేము ఈ కాలనీ ఆర్మూర్ పట్టణంలోనే ఆదర్శంగా నిలుస్తున్నాము. ఈ కాలనీ, ఈ స్వచ్ఛ కాలనీ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా అందరూ పాల్గొంటున్నారు. అదేవిధంగా మా కాలనీకి పార్టీలకు అతీతంగా అటు అధికార పార్టీ వాళ్ళు కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ అభివృద్ధి పనుల కోసం నిధులు కేటాయిస్తే బాగుంటుందని చెప్పి కోరుతున్నాము. ఆయా పార్టీల నాయకులు కూడా ఈ కాలనీపై ప్రత్యేక శ్రద్ధ చూపి నిధులు కేటాయించి కాలనీ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాము.